తమ ప్రభుత్వంపై పెరుగుతున్న తీవ్ర వ్యతిరేకత నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ హననానికి ఒక పథకం ప్రకారం దేవుడి పేరుతో తిరుమల లడ్డు ప్రసాదంపై ఆరోపణ చేస్తున్నారని వైసీపీ తెనాలి సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆరోపించారు. తిరుమల లడ్డు ప్రసాదంపై అధికార చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ ఖండిస్తూ మంగళవారం స్థానిక గంగానమ్మపేటలోని వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. పార్టీ నాయకులతో కలిసి తెనాలి సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కన్నా మిన్నగా సంక్షేమం అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని అమలు చేయలేదని గుర్తు చేశారు. దీంతో మోసపోయామన్న భావన ప్రజలు పెరుగుతూ చెప్పిన ప్రకారం సంక్షేమాన్ని అందించిన జగన్మోహన్ రెడ్డిని మళ్లీ అధికారంలోకి తీసుకొస్తారనే భయం చంద్రబాబులో నెలకొందని తెలిపారు. ప్రజల మనసులో జగన్పై విష బీజాలు నాటి ప్రజల దృష్టిని మళ్లించాలనే కుట్రతోనే తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ ఆరోపణకు దిగారని ఆరోపించారు. సాక్షాత్తు సుప్రీంకోర్టు ఈ విషయంలో ఎలాంటి సాక్ష్యాలు లేకుంటే ఆరోపణ ఏమిటని ప్రశ్నించిందని గుర్తు చేశారు. సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని ఆధారాలు లేవని స్పష్టం చేసిందన్నారు. అయినప్పటికీ ఒక పద్ధతి ప్రకారం చేస్తున్న కుట్రలో భాగంగా ఫామ్ ఆయిల్ కలిసిందని, బాత్రూంలు కడిగి కెమికల్స్ కలిపారంటూ ఆరోపణ చేశారని తెలిపారు. తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పీఠాధిపతులు, ధార్మిక సంస్థలు రౌండ్ టేబుల్ సమావేశం వేయాలంటూ మాట్లాడారని గుర్తు చేశారు. మరోవైపు మంత్రివర్గ సమావేశంలో తామే ఒక కమిటీ వేయాలన్న నిర్ణయం తీసుకున్నట్లు శివకుమార్ ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం దేవాలయాల పవిత్రతను పరిరక్షించిందని తెలిపారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వంలోనే 2025 జూలైలోని టీటీడీ దేవస్థానం రెండుసార్లుగా వచ్చిన 4 నెయ్యి ట్యాంకర్లను ప్రమాణాలకు అనుగుణంగా లేవని తిప్పి పంపినట్లు గుర్తు చేశారు. రాజకీయాలకు దేవదేవుడి ప్రసాదాన్ని వాడుకోవడం, ప్రపంచవ్యాప్తంగా గల హిందూ భక్తుల విశ్వాసాలతో ఆడుకోవడం తగదన్నారు. ఇందుకు పాల్పడిన వారికి దేవుడు క్షమించడని శివకుమార్ చెబుతూ ఇకనైనా మతాలు, కులాల మధ్య చిచ్చుపెట్టే చర్యలకు స్వస్తి పలకాలని సూచించారు. Municipal chairperson Tadiboina Radhika Ramesh, vice chairman Malapati Hariprasad, మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు, పార్టీ పట్టణ మండల అధ్యక్షుడు దేశ శ్రీనివాసరావు, చెన్నబోయిన శ్రీనివాసరావు, జిల్లా నియోజకవర్గ పట్టణ నాయకులు షేక్ గోల్ రహీమా, మైలా విజయనాయుడు, కొంగర రాగమంజరి, షేక్ దుబాయ్ బాబు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి ప్రసాదంలో కల్తీ జరిగింది అని బహుశా నేను అనుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు పొరపాటున నోరు జారి అని ఉంటాడు అని అనుకుంటున్నాను. లేదు, ఒక ముఖ్యమంత్రిగా నీకు సరైన రిపోర్టు వచ్చిందా రాలేదా, లేదు నీకు ఏదో చెబితే నువ్వు దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆపాదించాలని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండగా తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రమైన లడ్డూలో కల్తీ జరిగిందనే ఆరోపణని చేసి యావత్ ప్రపంచంలో ఉన్న హిందువుల మనోభావాలకి దెబ్బతీశారు. దీని మీద అనేక రకంగా సుమారు మనందరికీ తెలిసిందే ఇది. సుప్రీంకోర్టు కూడా మీ దగ్గర సాక్ష్యాలు లేకుండా ఆరోపణలు చెయ్యొద్దని చెప్పినా ఏ రకంగా రోజు ఇది ఒక ప్రచారంగా పెట్టుకున్నారు. సిట్ నివేదికలో క్లియర్గా ఏదైతే కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళిద్దరూ ఆరోపించిన విధంగా, దయచేసి ఇది గమనించాలా, వాళ్ళిద్దరూ ఏం ఆరోపించారంటే నెయ్యిలో పంది కొవ్వు, చేప కొవ్వు, చేప ఆయిలు, జంతువుల కొవ్వు కలిసిందని ప్రచారం చేసింది మీరా కాదా? ఈ దేశం మొత్తం వీడియోస్ వైరల్ అవుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారు కొత్త వేషం వేసి సనాతన ధర్మం అని చెప్పి ఊగిపోతా పంది కొవ్వని జంతు కొవ్వని మీరు వైఎస్ఆర్ పార్టీని రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోయినా కూడా ప్రజల నుంచి ఆదరణ వస్తూ ఉంది. ఆ ఆదరణని మీరు చెప్పినట్టు సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా సంక్షేమం చేయపోవటం మూలాన జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ పెరుగుతుంటే ఆ ఆదరణ తగ్గించడం కోసం ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్ర ప్రసాదాన్ని కూడా కలుషితమైంది అని చెప్పి నిందేశారు. ఇది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు. హిందువుల మనోభావాలనే కాదు, అందరి మనోభావాల్ని దెబ్బతీశారు. కనీసం సిట్ నివేదిక ఇచ్చినాకైనా ఆ విషయాన్ని తప్పు జరిగిందని ఒప్పుకోకపోగా మళ్ళీ సిట్ నివేదిక మీద కుట్రలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, క్యాబినెట్ మంత్రులు మొత్తం ప్రెస్ మీట్ పెట్టి సిట్ నివేదికలో పామాయిల్ కలిసింది, బాత్రూమ్ క్లీన్ చేసే కెమికల్స్ కలిసి నేను మళ్ళీ యూటర్న్ తీసుకుని ఇంకోటి కొత్తది పెట్టారు. ఏం దుర్మార్గం అండి ఇది. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో దేవాలయాల యొక్క పవిత్రతని, దేవుడి యొక్క పవిత్రతని కాపాడేమే కానీ ఎక్కడ ఇంకో రకంగా పోలా. tenali నియోజకవర్గ మంత్రి గారు నిన్న ఏదో ప్రోగ్రాంకి తెనాలిలో వచ్చి ఆయన ఏం చెబుతున్నాడు, హిందూ ధార్మిక సంస్థలు పెద్దలు దీని మీద ఖండించాలా, దీని మీద మీటింగ్ పెట్టి ఖండించాలా అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టాడు. ఇవాళ పేపర్ చూస్తే మనం నిన్నటిదాకా ఏ పేపర్లో హిందూ ధార్మిక సంఘాలు కనపడలా, ఇవాళ చూస్తే హిందూ ధార్మిక సంఘాలు అంటే ఇవన్నీ ఏంటి, ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం. ముందేమో నిజంగా దేవుడి దాంట్లో కలిసింది, అది ఎవరు తప్పు చేసినా తప్పే. అరే ఈ దేశంలో అత్యున్నతమైన సుప్రీంకోర్టు సిట్టుని నియమించి ఆ సిట్టు నివేదిక ఇస్తే ఆ నివేదికలో జంతు కొవ్వు కలవలేదని స్పష్టంగా చెబితే ఎవడు చెప్పాడు అంటాడు. నీకెవడు చెప్పాడు కలిసిందని? 2024 జూలై 6న వచ్చిన 2 ట్యాంకర్లు, జూలై 12 వచ్చిన మరో 2 ట్యాంకర్ల నెయ్యిపై కూడా టీటీపీ స్థానిక ల్యాబ్లోనే పరీక్ష నిర్వహించారు. నాణ్యత లేదన్న ఉద్దేశంతో ప్రమాణాలు లేవని వాటిని టీటీడీ గోడౌన్ నుంచి పంపించారు. ఈ మేరకు సంబంధిత కంపెనీలకు మెయిల్ కూడా పెట్టారు. ఇది ఎవరు స్వామి? అప్పుడు ఏ ప్రభుత్వం ఉందో స్వామి? పామాయిల్ కానీ కెమికల్ కానీ కలిసి ఉన్న నెయ్యి వాడారు అంటే ఆ నెయ్యి, ఆ ఆయిలు, ఆ ట్యాంకరు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వచ్చింది? సాక్షాత్తు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, సాక్షాత్తు ఈ రాష్ట్రంలో నాలుగోసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు, మొదటిసారి డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్, మీ ఇద్దరు నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం అప్పటికి ఉంది. స్పష్టంగా ఎన్డీడీబీ నివేదికలో జంతు కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ లేదంటూ చెప్పినా కూడా మీరు గెలిచినాక మీరు చెప్పిన హామీలు అమలు చేయలేక, మీరు అమలు చేయకపోవటం మూలన ఈ రాష్ట్రంలో డెఫినెట్గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారినే ప్రజలు అభిమానిస్తా, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలో తీసుకొస్తారన్న భయంతో మీరు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని, వైఎస్ఆర్ పార్టీ ఆదరణని అణచటం కోసం చేసిన కుట్ర దయచేసి ఇప్పుడు కన్నా ఈ రాజకీయాలు మానుకోమని చెబుతాను.